ఒక్కొక్కరికి ఒక్కో కళ, ఒక్కో అలవాటు ఉంటుంది. చాలా మంది దాకా గొప్ప గొప్పోళ్ళు పది మందిల డ్యాన్స్లు వేయాలంటేనే సిగ్గుపడుతుంటారు. ముఖం అడ్డం పెట్టుకొని సాటు సాటుకు తిరుగుతుంటారు. ఈగింత మందికి సిగ్గు ఎగ్గేం ఉండదు. డీజే సప్పులు వినవాడుడే చాలు, కాలాగదు. అగో అట్లనే ఈసారి కూడా గాల లెక్కలే మనిషి. ఇంతకు ఎవల్లా సారు, ఏంది కథ, అదంతా మనం కూడా తెలుసుకోవాలి కదా. చూద్దాం పార్రి.
ఆగ చూసిర్రా, నేను అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదు మామో అనుకుంటా పల్సర్ బండి పాటకు పరేషాన్ కాకుండా పొట్టు పొట్టు స్టెప్పులేస్తుర్రు. గీలను చూసి ఎవరో డాన్సర్లు ఉన్నట్టున్నది, ఏదో కార్యం కాడికి పోయి గిట్ల జోరుగా స్టెప్పులేస్తుర్రు అని అనుకునేరు. అట్లే అనుకున్నారంటే పప్పుల కాలేసినట్టే అవుతుంది సుమా. ఆయన శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, పక్కపొంటున్నది అలా ఇంటామే. అంతవరకు మంచిగానే ఉన్నది గాని గిట్ల డాన్సులు ఎందుకు వేస్తుర్రు ఆల్మగల్లిద్దరు అని అనుకుంటుర్రా? ఆవు బిడ్డది లగ్గమని మాపటీల చుట్టుపక్కలకిచ్చేటి దావత్ల ఇగో గిట్ల జోరు జోరు పాటలకు స్టెప్పులేసిర్రు. ఒక్క పల్సర్ బండి పాటకే కాదు, సినిమాల పాటలకు కూడా స్టెప్పులేసిర్రు. అగ్గో అప్పట్లో చిరంజీవి సారు శ్రీదేవి మేడం వేసినట్టే స్టెప్పులేస్తుర్రు. ఇక ఇదెట్లుంటే బెంగళూరులో అయిన గీల లగ్గానికి ఏపీ మాజీ సీఎం జగన్ సార్ కూడా పోయిండట. ఏదైతే గాని ఏపీల పంకపార్టీ లీడర్లకున్నని కలలే అలాగుంటాయి తీయుర్రి అని అంటుర్రు ఏపీ పబ్లిక్.